ఈ దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో 1 కిలోమీటర్ రాగానే మనకి ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుందండి. మనం ఎనీ టైం వెహికల్స్ ఇక్కడ ఎలో చేయరు ఎవరిని కూడా. దానికోసం ఇక్కడ సార్ ఉన్నారు, బీట్ ఆఫీస్ గారు ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్, మా మామూలు వెహికల్స్ పగలంతా ఎలా ఉంటుందా?
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రము 6 గంటల దాకా అన్ని వెహికల్స్ పంపించేస్తాం.
ఉదయం 6 గంటల నుంచి
6 గంటల నుంచి గూడ్స్ వెహికల్స్ మాత్రం ఆపేసేస్తాం 6 గంటలకి. 6 గంటల నుంచి తదుపరి మామూలుగా మిగతా వెహికల్స్ మొత్తం 9 గంటల దాకా పంపించేస్తాం. 9 గంటలకు క్లోజ్ అయిపోతుంది. తదుపరి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి 6 గంటలకే మళ్ళీ రీఓపెన్ చేస్తాం.
రీఓపెనింగ్ అంటే నైట్ 9 గంటలకు వస్తే మాత్రం ఎలో లేదు ఎవరికి వెహికల్స్, ఏ వెహికల్ అయినా సరే నైట్
అది లేదు, 9 గంటలు దాటితే మాత్రము ఒక్క నిమిషం దాటినా కూడా అలా లేదు,
ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఉదయం 6 గంటల వరకు ఇక్కడే స్టే చేయాలి.
స్టే చేయాలి. ఉదయం 6 గంటలకు మాత్రం ఎగ్జాక్ట్లీ 6 గంటలకి ఓపెన్ చేసి పంపించేస్తాం.
అదండి విషయం. ఎవరైనా రాత్రి 9 దాటిన తర్వాత వస్తే ఒక్క నిమిషం లేట్ అయినా సరే ఫారెస్ట్లోకి ఎలో చేయరండి.